హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెనక నుండి తప్పించుకొని వెళ్ళే దారేం కనపడడం లేదు భూమి అని శారద చెప్పగానే మరి ఇప్పుడు ఏం చేయాలి అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. గగను రిసెప్షన్లోనే కదమ్మా కూర్చున్నాడు అన్నావు, నేను వాడి దగ్గరికి వెళ్ళి వాడిని మేనేజ్ చేసి వాడిని డైవర్ట్ చేస్తాను, అప్పుడు నువ్వు మీ మామయ్యని తీసుకొని బయటికి వెళ్ళిపో అమ్మా అని చెప్పేసి శారద అంటుంది. అయ్యో అత్తయ్య, ఆయన అనుమానంతా రగిలిపోతున్నాడు, మీరు మేనేజ్ చేయగలరా అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. నేను చేయగలనమ్మా, వాడికి నేను ఎంత చెప్తే అంత. నేను వాడిని బయటికి తీసుకెళ్ళాక నీకు మిస్డ్ కాల్ ఇస్తాను, అదేనమ్మా బండ గుర్తు, నువ్వు జాగ్రత్తగా మీ మామయ్యని తీసుకెళ్ళు అని చెప్పేసి ఇక శారద గగన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అయితే అప్పుడే అక్కడ అపూర్వ కృష్ణప్రసాద్ కోసం వెతుకుతూ ఉన్నాడని చూసి అమ్మో ఇప్పుడు ఈ వీడి గారు కంటపడితే గానీ ఇంకేమైనా ఉందా అని చెప్పేసి శారద పక్కకు వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో అమ్మ భూమి అంతా ఓకేనా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే అంతా ఓకే మామయ్య, మాట్లాడద్దు అని చెప్తున్నాను కదా, మీరు ఇప్పుడు శవం అని చెప్పేసి భూమి అంటుంది. అయ్యో నేను ఇప్పుడు శవంలాగా యాక్టింగ్ చేస్తున్నానమ్మా, నిజంగా శవాన్ని కాదు కదా, రిసెప్షన్లో గగను సీసీటీవీ ఫుటేజ్ కోసం వెయిట్ చేస్తున్నాడు అని అంటున్నావు కదమ్మా, ఆ విషయం తెలిసినప్పటి నుండి నా గొంతు తడి ఆరిపోతుందమ్మా, నాకు కొంచెం మంచినీళ్ళు ఇవ్వు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అడగగానే అలాగే మామయ్య అని చెప్పేసి ఇక భూమి అయితే గన వార్డు బాయ్ తీసుకెళ్తున్న సెలైన్ తీసుకెళ్ళి కృష్ణప్రసాద్కి ఇస్తుంది. ఏంటమ్మా మంచినీళ్ళు తేడాగా ఉన్నాయి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే మంచినీళ్ళ లాంటివే మామయ్య, ఇవి సెలైన్ వాటరు, రక్తంలోంచి వెళ్తే గన నీరసం తగ్గుతుంది, గొంతులోకి వెళ్తే గన దాహం తగ్గుతుంది అని చెప్పి భూమి అంటుంది. ఓ అందుకేనా టేస్ట్ తేడాగా ఉంది అమ్మ, నువ్వు చేస్తుంది డాక్టర్ క్యారెక్టరే, నువ్వు ఒరిజినల్ డాక్టర్ కాదు, గొంతులో చాలా తేడాగా ఉందమ్మా, వికారంగా ఉంది, కొంచెం మంచినీళ్ళు తీసుకొచ్చి పెట్టమ్మా ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి కృష్ణప్రసాద్ అడగగానే సరే మామయ్య నేను వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తాను, అప్పటి వరకు మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పేసి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో రిసెప్షన్ దగ్గర కూర్చొని ఉన్న గగన్ని చూసి బావా అంటూ నక్షత్ర వెళ్ళి పక్కనే కూర్చొని పిలుస్తూ ఉంటుంది. నువ్వేంటి హాస్పిటల్లో ఏదైనా గుడ్ న్యూస్ ఉందా అని చెప్పేసి గగన్ అడగగానే అంత లేదు బావా, బ్యాక్ పెయిన్ వస్తేనే చూపించుకుందామని వచ్చాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అయితే అటుగా వెళ్తున్న భూమి నక్షత్ర గగన్ పక్కనే కూర్చొని మాట్లాడుతూ ఉండడం చూసి వాళ్ళ వెనకాలే వచ్చి చైర్లో కూర్చొని ఉంటుంది. తర్వాత ఏమో మీ తమ్ముడు నన్ను టచ్ చేయడం నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నంత ఈజీ కాదు బావా, ఎప్పటికీ నన్ను టచ్ చేయలేడు కూడా. అది సరే కానీ బావా నువ్వేంటి నిజంగానే భూమి మెడలో మూడు ముళ్ళు వేసేసావా అని చెప్పి నక్షత్ర అడగగానే అలా అని భూమి అంటుంది. ముమ్మాటికి నేను మూడు ముళ్ళు వేయలేదు అనేది నా నమ్మకం అని చెప్పి గగన్ చెప్పగానే అది బావా ఆ మాట మీదే ఉండు, నీ నమ్మకాన్ని చెక్కు చెదరనివద్దు బావా, ఆ భూమి మహా దొంగది, అది చెప్పేవన్నీ కూడా అబద్ధాలే, దాని మాటలు నమ్మి నువ్వు ఎలాంటి క్షణంలో కూడా దరిచేరనివద్దు బావా దాన్ని. నేను కూడా అంతే, చెర్రీని మ్యాక్సిమం ఎంత దూరంలో పెట్టాలో అంత దూరంలో పెట్టేస్తున్నాను, ఏదో ఒక నాటికి చెర్రీని వదిలించి వేసుకుంటాను బావా, అలాగే నువ్వు కూడా ఆ భూమిని వదిలించేసుకో, ఎలాగైనా సరే మనిద్దరం ఒకటి కావాలి బావా, చిన్నప్పటి నుండి మనం సిటీలోనే ఉంటున్నాం కదా బావా, ఆ భూమి మధ్యలోనే వచ్చింది మధ్యలోనే పోతుంది అని చెప్పి నక్షత్ర అనగానే మరి మా తమ్ముడు చెర్రీ కూడా చిన్నప్పటి నుండి ఈ సిటీలోనే ఉంటున్నాడు, మరి నువ్వు వాడిని కూడా మధ్యలోనే వదిలేయడం కరెక్టా?
అని చెప్పి గగన్ అడగగానే, అయ్యో బావా, చిన్నప్పటి నుండి నువ్వు నేను ఇద్దరం కూడా చెర్రీగాన్ని చూస్తూనే ఉన్నాం కదా, వాడొక వేస్ట్ చెత్త కుప్పలాంటోడు, ఏ అమ్మాయితో అయినా సరే కనెక్ట్ అయిపోగలడు, ఎవరినైనా ప్రేమించగలడు. కానీ నేను అలా కాదు బావా, నీకిచ్చిన మనసును నేను ఇంకెవ్వరికి ఇవ్వలేను. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోయినా పర్వాలేదు బావా, చేసుకుంటావు అనే ఆశతో జీవితాంతం బతికేస్తాను, that's all బావా అని చెప్పేసి నక్షత్ర చెప్తూ ఉంటుంది. అయితే ఈ మాటలన్నీ వింటూ భూమికి కోపం వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పక్కకు చూసేసరికి అక్కడ ఒక ఆవిడ తన గూర్ఖాను తీసి అలా చైర్లో పెట్టి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళగానే ఇక భూమి వెళ్ళి ఆ గూర్ఖాను తీసుకుని వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ దగ్గరికి ఒక అతను వచ్చి ఈ శవాన్ని మార్చరీలో పెట్టాలా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ ఆ మాటలకు భయపడి అయ్యో అని చెప్పేసి అలా బెడ్షీట్ కప్పుకొని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంకొక వైపు అయ్యో ఎక్కడున్నావయ్యా కేపీ, ఇప్పుడు నేను నిన్ను వెతకాలా అని చెప్పేసి గోరింటాకు పిన్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. అయితే అనుకోకుండా కృష్ణప్రసాద్ ఇక గోరింటాకు పిన్నికి డాష్ ఇస్తాడు. దాంతో అయ్యో నేనేం చేయలేదు, నాకేం తెలీదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. కానీ అంతలోనే కృష్ణప్రసాద్ పక్కకు వెళ్ళిపోయి దాచుకుంటాడు. దాంతో అయ్యో కేపీయే కాదు, ఇక్కడ చాలా ఆత్మలు తిరుగుతున్నట్టున్నాయి, ఇక్కడ చనిపోయాము అని తెలుసుకోలేక వాళ్ళంతా కూడా ఇక్కడే తిరుగుతున్నట్టున్నారు, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకుంటూ తను అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో భూమి ఆ గూర్ఖా వేసుకొని వచ్చి ఇక గగన్ నక్షత్ర ఇద్దరు వెనకాలే కూర్చుంటుంది. ఇక నక్షత్ర అయితే అయ్యో బావా, భూమిని వదిలేశాక నువ్వు కూడా ఇంకొకరిని ఎవరినైనా సరే పెళ్లి చేసుకోవాలి కదా, అలాంటప్పుడు ఎవరిని పెళ్లి చేసుకోవడం ఎందుకు, నేనే అయితే కన్నా నీకు పర్ఫెక్ట్గా ఉంటుంది కదా, నిన్ను నా అంతలా ప్రేమించే వాళ్ళు ఈ ప్రపంచంలోనే ఇంకెవరు ఉండరు బావా అని చెప్పేసి నక్షత్ర మురిసిపోతూ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు కోపం వచ్చిన భూమి అయితే కన్నా నక్షత్ర తల మీద ఒక్కటి ఇస్తుంది. దాంతో ఏ ఎందుకు కొట్టావే అని చెప్పేసి నక్షత్ర అడగగానే టీవీలో మాది ఫేవరెట్ సీరియల్ వస్తుంది, అది చూస్తున్నప్పుడు ఎవరైనా అడ్డుగా వస్తే నాకు ఇలానే కొట్టాలి అనిపిస్తుంది అని చెప్పేసి ఇక భూమి చెప్పగానే అయ్యో ఇదేదో సీరియల్ పిచ్చిలాగా ఉంది అని చెప్పేసి నక్షత్ర గగన్కి ఇంకొక వైపు వెళ్ళి కూర్చొని ఏమంటావు బావా, నేను నీకు ఓకేనా, చెర్రిగడికి విడాకులు ఇచ్చేసేనా అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఆ మాటతో అవసరం లేదు అని చెప్పేసి గగన్ సీరియస్గా చెప్తూ ఉన్నా సరే అయ్యో అవసరం లేదా, ఏంటి బావా వాడికి డైవర్స్ ఇవ్వకుండా నీతో కాపురం చేస్తే బాగోదేమో అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇంకొకసారి భూమి నక్షత్ర తల మీద గట్టిగా వాయిస్తుంది. ఏ ఏంటి ఇలా కొడుతున్నావు, అటువైపు కూర్చుంటే టీవీ కనపడడం లేదు అంటేనే కదా ఇటువైపు వచ్చి కూర్చున్నాను, మళ్ళీ ఎందుకు కొట్టావు అని చెప్పి నక్షత్ర అడగగానే అటువైపు టీవీ బాగా కనపడడం లేదు, ఆ సీటు కూడా బాగాలేదు, అందుకే ఇటువైపు వచ్చాను, ఈ సీటు బాగా కనపడుతుంది అని చెప్పేసి గుర్కలో ఉన్న భూమి అంటుంది. ఏయ్ ఆ సీటు బాగాలేకపోతే కన్నా వచ్చి నన్నే కొడతావా అని చెప్పి నక్షత్ర అడుగుతుంది. ఇట్లాంటి గొడవ అయినప్పుడు నేను 2 సార్లు కొట్టి చంపేయబోయాను, ఓల్డ్ సిటీలో నా మీద 2 మర్డర్ కేసులు ఉన్నాయి అని చెప్పేసి భూమి చెప్పగానే చూస్తుంటే ఇది పెద్ద రౌడీలాగా ఉంది పావా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. దాంతో ఇక భూమి అయితే గన ఇంకొకసారి గట్టిగా నక్షత్ర తల మీద వాయిస్తుంది. ఏ ఇప్పుడెందుకు కొట్టావే అని చెప్పేసి నక్షత్ర అడగగానే నాది పిచ్చిది అంటే కన్నా నాకు కోపం రాదా అని చెప్పేసి గుర్కలో ఉన్న భూమి అంటూ ఉంటే కన్నా అయ్యో బావా ఇదేదో పిచ్చిదానిలాగా ఉంది, మళ్ళీ ప్రశాంతంగా కలిసినప్పుడు మాట్లాడుకుందాం అని చెప్పి నక్షత్ర వెళ్ళిపోతూ ఉంటే కన్నా ఆగు, నా సమాధానం వినకుండా నీ మనసులో ఉన్నదంతా చెప్పేసి నువ్వు వెళ్ళిపోతున్నావు అంటే కన్నా దాని అర్థం నువ్వు చెప్పింది నేను ఒప్పుకున్నాను అని నువ్వు అనుకోవడమే కదా అని చెప్పేసి గగన్ అనగానే, అంటే నేను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకోలేదా, ఇంకా నువ్వు ఆ మాయదారి భూమినే నమ్ముతున్నావా అని చెప్పి నక్షత్ర అంటుంది. చూడు, నేను భూమిని నమ్ముతున్నానా ద్వేషిస్తున్నానా నమ్మట్లేదా అనేది పక్కన పెట్టు. ఇంకా నీ విషయానికి వస్తే కన్నా ఇప్పటి వరకు మాటల రూపంలో నీ మనసులో నుండి వచ్చిన ఆ చెత్తనంతా కూడా తీసుకెళ్లి చెత్త బుట్టలో పడేయ్. ఇంకా నా తమ్ముడు చెర్రీ గురించి ఏమన్నా వాడొక చిత్తకార్తె కుక్క, వాడొక ఉమెన్ యాంగర్ అన్నావు కదా, వాడు ఎప్పుడైనా ఏ అమ్మాయితో అయినా సరే తిరగడం కానీ మిస్బిహేవ్ చేయడం కానీ నువ్వేమైనా చూసావా అని చెప్పి గగన్ సీరియస్గా అడగగానే, అంటే బావా అని చెప్పేసి నక్షత్ర అనబోతూ ఉంటే కన్నా, ఏయ్ అంటే గింతే కాదు, స్ట్రైట్గా పాయింట్కి రా, సూటిగా అడుగుతున్నాను, నువ్వు వాడు అలా మిస్బిహేవ్ చేయడం చూసావా లేదా అని గగన్ గట్టిగా అడిగేసరికి లేదు బావా అని చెప్పి నక్షత్ర అంటుంది. చూడు నక్షత్ర, వాడు మిస్బిహేవ్ చేసేవాడు కాదు, ఏదో ఒక అమ్మాయి వాణ్ణి ప్రేమించాలి అని పరితపించి తిరిగేవాడు అంతే. చూడు నక్షత్ర, నువ్వు ఒక్కసారి వాణ్ణి ప్రేమించి చూడు, వాడు నీ కోసం ప్రాణమైన ఇచ్చేస్తాడు. ముందు పెళ్లి బంధానికి కట్టుబడి ఉండు, వాడు జీవితాంతం నీకు కట్టుబడి ఉండిపోతాడు, అది నా తమ్ముడు చెర్రీ అని చెప్పేసి గగన్ అంటాడు. నీకు నీ తమ్ముడు అర్థమయ్యాడు కానీ నా ప్రేమ అర్థం కావడం లేదా బావా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. దాంతో ఇక భూమికి కోపం వచ్చేసి నక్షత్ర చెంప పగలగొట్టేసి, ఏ చుప్, ఏంటి ఇంత చెప్పినా కూడా ఇంకా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావా అని చెప్పేసి భూమి అడగగానే నీకెందుకే మధ్యలో అని చెప్పి నక్షత్ర అంటుంది. చూడు, పెళ్ళైన ఆడదానివి ఇంకొక పెళ్ళైన మొగాన్ని ప్రేమించమని అడుగుతున్నావు అంటే కన్నా నాది ఇష్టంగా చూసే సీరియల్ లాంటి వాళ్ళకి గుస్స రాక ఇంకేమొస్తుంది. చూడు, ఇంకొకసారి నువ్వు ఇలా అతన్ని అడిగావే అనుకో నా చేతుల్లోనే చచ్చిపోతావు అని చెప్పేసి ఇక భూమి గుర్కలో ఉండి వార్నింగ్ ఇవ్వడంతో నక్షత్ర అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో సార్ మీరు మీ దీదీతో సంతోషంగా ఉండండి అని చెప్పేసి భూమి అనగానే, అయ్యో నాకు ఇంకా పెళ్ళి కాలేదండి, అదే మీ లాంగ్వేజ్లో షాదీ కూడా అవ్వలేదు, ఒక తింగర గ్రహం నేను పెళ్లి చేసుకున్నాను అని చెప్పి నా చుట్టూ తిరుగుతూనే ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే రిసెప్షన్లో ఉన్న అమ్మాయి వచ్చి, సార్ మీరు అడిగిన సీసీటీవీ ఫుటేజ్ సెక్యూరిటీ రూమ్లో ఉంది, తీసుకొచ్చాను రండి సార్ చూద్దరు అని చెప్పేసి గగన్ని తీసుకెళ్ళిపోతుంది. ఆ మాట విని అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి ఇక భూమి కూడా కంగారు పడిపోతూ గగన్ వెనకాలే వెళ్తూ ఉంటుంది. సార్ మీరు అడిగినట్టుగా మీ అమ్మగారు ఆ అమ్మాయి ఇద్దరు కూడా హాస్పిటల్కి వచ్చారు సార్ అని చెప్పి రిసెప్షనిస్టు ఇక సీసీ కెమెరా టీవీలో వాళ్ళిద్దరూ కూడా హాస్పిటల్కి రావడం చూపించగానే వాళ్ళు వచ్చారు కానీ ఎవరి కోసం వచ్చారో ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా అని చెప్పేసి గగన్ అడుగుతాడు. అది నాకెలా తెలుస్తుంది సార్, వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళని పరామర్శించడానికి వచ్చిండొచ్చు అని చెప్పి రిసెప్షనిస్టు అంటుంది. సార్ వాళ్ళు మీ వాళ్ళు కనుక మీకే తెలియాలి సార్ అని ఆవిడ చెప్పగానే ఓకే thank you అని చెప్పేసి ఏదో జరుగుతుంది, మొత్తానికి వీళ్ళిద్దరు ఈ హాస్పిటల్లోనే ఉన్నారు, పట్టుకోవాలి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పేసి ఇక గగన్ కూడా హాస్పిటల్లో శారద ఇంకా భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే గోరింటాకు పిన్ని ఎదురుగా వస్తూ, అమ్మో వీడికి కానీ ఇప్పుడు ఎదురు పడ్డాను అంటే గన అపూర్వ ఎక్కడా అంటాడు.
లేదు నాకు తెలియదు అంటే కన్నా వీడు నన్ను చంపేస్తాడు, వీడి కంట పడకుండా తప్పించుకోవడం మంచిది అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే కన్నా ఒక డార్క్ రూమ్లోకి వెళ్ళి దాక్కుంటుంది. అయితే అక్కడే కృష్ణప్రసాద్ కూడా దాక్కుని ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ అలా వైట్ బెడ్షీట్ కప్పుకొని ఉండడం చూసి అయ్యో నన్నేం చేయొద్దు, నాకు అసలే పెళ్లి కాలేదు, పెళ్లి కాని ఆడవాళ్ళని చంపితే గన అది ఆత్మైనా సరే మహాపాపం చుట్టుకుంటుందంట సరేనా అని చెప్పేసి గోరింటాకు పిన్ని భయపడుతూ అపూర్వ మీద అల్లుడి గారి మీద కోపంతోనే కదా నువ్వు ఆత్మలాగా మారిపోయావు, కావాలి అంటే గన నువ్వు వాళ్ళను ఏమైనా చేయడానికి నా హెల్ప్ తీసుకోవచ్చు, ప్లీజ్ నన్ను మాత్రం నువ్వేం చేయకూడదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అక్కడున్న కృష్ణప్రసాద్ ఆత్మ అనుకొని ఏం మాట్లాడట్లేదే, అయ్యో కేపీ నేను బయటికి వెళ్ళిపోవచ్చా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే ఇక కృష్ణప్రసాద్ తల ఊపడంతో అయ్యో నా మీద నీకున్న మంచితనానికి చాలా thanks అని చెప్పేసి గోరింటాకు పిన్ని అక్కడ నుండి పారిపోతూ ఎదురుగా వస్తున్న అపూర్వకి డాష్ ఇస్తుంది. దాంతో అయ్యో ఆత్మ ఆత్మ అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే కన్నా ఆత్మ అంటావేంటి పిన్ని ఏమైంది అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే కన్నా అమ్మాయి ఆ కేపీ గాడు చచ్చిపోయాడు అంటే కన్నా నువ్వు నమ్మకుండా లేదు బతికే ఉన్నాడు అన్నావు, కాస్త అయితే కన్నా ఆ కేపీ గాడి ఆత్మ చేతిలో గన నేను చచ్చిండేదాన్ని, వాడు బతికి లేదమ్మా, హఠాత్తుగా నాకు వాడి ఆత్మ ఎదురుపడింది అని చెప్పి గోరింటాకు పిన్ని అనగానే అయ్యో పిన్ని వాడు ఆత్మ కాదు బాడీయే, ఎక్కడ చూసావో చెప్పు అని చెప్పి అపూర్వ అడుగుతుంది. అయ్యో నీకేమైనా పిచ్చా అమ్మాయి, వాడు అసలే ఆత్మలాగా మారి నీ మీద పగతో రగిలిపోతుంటే మళ్ళీ వాడికి ఎదురెళ్తాను అంటున్నావు ఏంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే పిచ్చి నాకు కాదు పిన్ని నీకు, అసలు అవన్నీ ఎక్కడ చూసావో చెప్పు అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే గన అమ్మాయి నువ్వు చావుకు ఎదురెళ్తా అంటే నాదేం పోయింది, అదిగో ఎదురుగా ఉన్న ఆ మార్చరీ రూమ్లోనే ఉన్నాడు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో అపూర్వ ఆ మార్చరీ రూమ్ వైపు వెళ్తూ ఉంటుంది. ఇంకొక వైపు శారద కంగారు పడుతూ అలా వెతుకుతూ భూమి కంట పడుతుంది. ఏంటత్తయ్య మీరు భావం తీసుకుని వెళ్తా అన్నారు కదా ఇంకా వెళ్ళిపోలేదా అని చెప్పేసి భూమి అడగగానే లేదమ్మా ఆ అపూర్వ నాకు ఎదురుపడింది, తన నుండి తప్పించుకుని వెళ్ళేసరికి గగన్ రిసెప్షన్ దగ్గర లేడు అని చెప్పేసి శారద అంటుంది. సరే అత్తయ్య పదండి వెళ్దాం అని చెప్పేసి భూమి శారద ఇద్దరు కూడా వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. తర్వాత ఏమో ఇక అపూర్వ మార్చరీలోకి వచ్చి కృష్ణప్రసాద్ని చూసి కేపీ అని చెప్పేసి గట్టిగా కేకలు వేస్తుంది. దాంతో కృష్ణప్రసాద్ ఇక వాష్రూమ్లోకి వెళ్ళి అలా డోర్ వేసుకునేసరికి ఇక అపూర్వ అయితే గన కేపీ నేను నిన్ను చూశాను, ఇంకా ఈ దాగుడు మూతలు చాలు, మర్యాదగా తలుపు తీ బయటికి రా అని చెప్పేసి ఇక అపూర్వ తలుపు కొడుతూ ఉంటుంది. కానీ కృష్ణప్రసాద్ భయంతో వణికిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. చూడు కేపీ నిన్నే పిలుస్తున్నాను, మర్యాదగా తలుపు తీయి, నువ్వు నిజంగానే చచ్చిపోయావు అనుకొని మీరా నీ మీద బెంగతో బాధపడుతూ కనీసం భోజనం కూడా చేయకుండా నిద్రాహారాలు మానేసి బాధపడుతుంది, తనని ఎలా ఓదార్చాలో మాకు అర్థం కావడం లేదు కేపీ, నువ్వు బ్రతికే ఉన్నావు అనే అనుమానం నాకు వచ్చినప్పటి నుండి నీకు పిండ ప్రదానం చేయించి నీ అంతటి నువ్వే బయటికి రావాలి అని అనుకున్నాను, కానీ నువ్వు మా దృష్టిలో చచ్చిపోయినట్టు నాటకమాడి ఆ శారదతో జీవితాంతం ఉండిపోవాలి అనుకుంటున్నావా కేపీ అని చెప్పేసి అపూర్వ తలుపులు పారుతూ కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటుంది. మరి కృష్ణప్రసాద్ అపూర్వ నుండి ఎలా తప్పించుకుంటాడు, గగన్ కంట పడతాడా, అసలు రేపు ఏం జరుగుతుంది అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.